Hi guys, welcome back to my channel Viranica Saanvi. ఇదైతే CHRISTMAS VLOG అనమాట. ఇదైతే మొత్తం గ్రీనరీ ట్రీస్ అనమాట. చూడండి చూడండి ఎంత బాగున్నాయి. మా టొమాటోస్ ఉన్నాయి, కుమార్ తాత పెట్టిండనమాట. ఇక్కడ ముగ్గేస్తాం అనమాట, పసుపు నీళ్ళు కొట్టి ముగ్గేస్తాం అనమాట ఇక్కడ మనం. సో చాలా బాగుంటుంది ఇలా కొడుతుంటే. అండ్ ఇది మన ఇల్లు, మా ఇల్లు అనమాట. ఇగోండి శృతి పిన్ని రీనా పిన్నితో మాట్లాడుతుంది. ఎందుకంటే రీనా పిన్ని కెనడాలో ఉంటుంది కాబట్టి శృతి పిన్ని ఈడికని మాట్లాడుతుంది అనమాట.
మీ ఆయన కూడా పిలవద్దా? మెరీ క్రిస్మస్.
సో రీనా పిన్ని మిస్ అయిపోయింది మొత్తం, అందుకనే కెనడాకి వెళ్ళిపోయింది.
ఇంకా నాకు తెలియదు.
ఇక్కడ మెహందీ వేసుకుంటున్నాం మేము మొత్తము. చూడండి అసలు CHRISTMAS కదా, మేము మెహందీ మంచిగా వేసుకుంటున్నాము. మా మమ్మీ వేసింది, మా మమ్మీ మైదాక్ ఆర్టిస్ట్ అనమాట. ఇక్కడ పూరీలు అనమాట, ఇగోండి మురుకులు, పిండి వంటలు అనమాట. ఇవి హర్షలు. ఏమ్మ చేసిందంటే చిన్నమ్మమ్మ చేసింది, చాలా టేస్ట్ ఉన్నాయి. ఇక్కడ ముగ్గేసింది అనమాట.
తీస్తున్నా కూడా.
శృతి పిన్ని వేసింది ఈడ ముగ్గు, బాగుంది కదా.
నీకు ఎడతలేదమ్మా చలి.
ఫస్ట్ ముగ్గు మా మమ్మీ వేసింది, నెక్స్ట్
పెడుతుంది చలి, ఎందుకు పెడతారా?
పోతున్న పైలాక కాళ్ళు చేతులు నెత్తి పోతుంది.
శృతి పిన్ని వేస్తుంది అనమాట. ఈ ముగ్గు బాగుంది కదా.
ఉమ్.
అండ్ చూడండి ఎల్లో ఎల్లో వస్తుంది. చందమ్మ అంటే అనమాట, అంటే పనాంటి, మా ఇంట్లో పనాంటి అనమాట.
ఉమ్.
చందమ్మ మస్తు జోకులు వేస్తుంది తను కూడా వచ్చి.
నువ్వు
సో చూడండి గాయ్స్.
పోతా పైసలు దవాఖాన చూపించుకోవాలి.
పో మరి ఈరోజు దవాఖానకి.
ఆచమనం చేయండి. అంటే మూడు సార్లు నీళ్లు చేతిలో పోసుకుని తాగండి. తాగమ్మా, ఆ చెంబులో నీళ్లు పోసుకో. ఆచమ్య ఓం కేశవాయ నమః, ఓం నారాయణాయ నమః, ఓం మాధవాయ నమః, ఓం గోవిందాయ నమః. విష్ణు మధుసూదన త్రివిక్రమ వామన శ్రీధర ఋషికేశ పద్మనాభ దామోదరాయ నమః. సంకర్షణ వాసుదేవ ప్రద్యుమ్న అనిరుద్ధ పురుషోత్తమ అధోక్షజ నారసింహ అచ్యుత జనార్దన ఉపేంద్ర హరే శ్రీకృష్ణాయ నమః. శ్రీకృష్ణ పరబ్రహ్మణే నమో నమః. ఈసారి ఒక పుష్పాన్ని పసుపు వినాయకుడి మీద వేసి నమస్కారం చేయండి. ఓం యశి ఓనామ రూపాభ్యాం యాదేవి సర్వమంగళ తయో సంస్మరణాత్ పుంసాం సర్వతో జయమంగళం లాభస్తేషాం జయస్తేషాం కుతస్తేషాం పరాభవః తేషామిందీవరశ్యామో హృదయస్థో జనార్దనః ఆపదామపహర్తారం దాతారం సర్వసంపదాం లోకాభిరామం శ్రీరామం భూయో భూయో నమామ్యహం. సర్వమంగళమాంగళ్యే శివే సర్వార్థసాధికే శరణ్యే త్ర్యంబకే దేవి నారాయణి నమోస్తుతే. ఈసారి ఇలా మూడు వేలతోటి కొంచెం కొంచెం అక్షంతలు గణపతికి పూజ చేస్తూ ఉండండి. గుర్తుపెట్టుకోండి, చూపుడు వేలు చిటికిన వేలు పనిచేయవు. మధ్యలో ఉన్న మూడు వేలతోటి ఇలా గోముఖంగా పూజ చేయాలన్నమాట. ఏ పూజ చేసినా అంచేత ఆ మూడు వేలతో పూజ చేయమ్మా. గణపతికి అక్షంతలు పూజ చేస్తున్నాడు. శ్రీ లక్ష్మీనారాయణాభ్యా నమః.
ఉమామహేశ్వరాభ్యా నమః. ఓం వాణీ హిరణ్యగర్భాభ్యా నమః. ఓం శచీపద్ధతి వశిష్ఠాభ్యా నమః. ఓం శ్రీ సీతారామాభ్యా నమః. ఓం సర్వేభ్యో మహాజనేభ్యో నమః. అయం ముహూర్త శుభముహూర్తో అస్తు. ప్రాణానాయమ్య. ఈసారి రెండు అక్షతలు ఎడమ పక్కకి వేసుకోండి. దంపతులు అనుకోండి.
హన్విక ఫస్ట్
పొట్టిదేది
కింద.
ఇది పోయింది.
We wish you a Merry Christmas. We wish you a Merry Christmas. We wish you a Merry Christmas and a Happy New Year.
Claps కొట్టండి, కేక్ కావాలా వద్దా?
అయిపోయింది.
అంతే, అయిపోయి అయిపోయి. మెల్లగా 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 మెల్లగా.
ఆ.
మీరు కూడా చేయబెట్టండి డాడీ అట్లా.
ఆ.
ఒక ఫోటో తీయండి. సుప్రియ బ్రైట్ గా.
సాలిగా, సాలిగా. చాలు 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 చాలు. ఇక్కడ పెట్టాలి.
లేవమ్మా.
ఆ హ్యాండ్స్ పైకి అనుకోమన్నారు.
కిందకి కిందకి తీసుకెళ్తాం అన్నీ ఏం లేదు.
నేనే పెద్ద.
పెట్టిస్తా పెట్టిస్తా.
ఎవరు చేతులు
అదైతే ఈజీ.
చెప్పి బంగారం.
చెప్పి రా నాన్న, చెప్పి ఒకసారి ఇక్కడ రా.
నా ఫోన్ చూసిర్రా?
ఒక స్టెప్ వేయండి ఇట్లా, ఇట్లా ఒక స్టెప్ వేయండి. వీడియోనా? ఏం చేస్తున్నారండి? మీకోసం వెయిట్ చేస్తున్నా. ఎందుకు?
మామ పోయి తోలుకొచ్చిన బుద్ధి అట్లా.
నేను పొద్దున్న తీసు.
అదే పిల్ల ఇది ఇంత మంచిది పోరా పిల్ల ఏంటారు ఒకరు కూడా.
అదే నేను అంటున్నా, నన్ను పిల్లని చూసుకోమన్నా అంటుంది పెద్ద ఇలా.
ఇస్తున్నాం ఆమె కోడలు.
ఇయ్యవా? ఎందుకు ఇయ్యవు?
ఏం బతకని వాళ్ళు బతకని ఇల్లు బతకచ్చు. అందరి కాలం ఉన్నాయి. పేరు పెట్టకండి ఇప్పుడు దాన్ని.
ఆమె పెడుతున్నా ఇప్పుడు వరకు. ఉట్టిగా టైం పాస్.
నవ్వుకోనికేనే.
అరవింద్ మీ డాడీ అయితే మనీష్.
మంచిగా నిన్నది.
ఏం చెప్పినావయ్యా కిరాయిలు వస్తే ఏ- ఏది ఏది నచ్చుకున్నారు?
ఏది నచ్చుకోలేదు, ఎందుకు టెన్షన్ పడుతుంది మీరు అట్లా?
అరే, నిన్ను అడిగితే ఎందుకు కోపం వస్తుంది నీకు?
నేను పిచ్చోని అయిందాక.
పదివేలు మనం అంటే
అక్క కాలే పెట్టినా కదా.
నేను
రెడీ చేసుకుంటుంది.
ముగ్గురు అంటే తొమ్మిది వేలు ఇమ్మన్నా.
పిచ్చిదాని ఎందుకు అవుతుందమ్మా, మంచిగా రిఫ్రెష్ అయిపోతున్నావు.
ఏ గర్ల్కు నాకు తాతకు మా అన్మరాలకు same matching, same to same కదా.
అయ్యో, బడే నవ్వుతున్నావు.
ఇసుకపోతున్నావు.
Hi cutie apple.
హ్యాపీకి హ్యాపీకి నాకు సేమ్ టు సేమ్ మ్యాచింగ్.
ఇంకా రాలేవమ్మా అని ఫోన్ చేసి.
ఏంది?
బంగారి.
కదా నువ్వు రావే.
ఏంటి?
నువ్వు కళ్ళు ఇట్లా చేస్తున్నావు తెలుసా?
మా పిల్లలు రాకముందు అందరూ చేసి.
హాయ్ కుట్టి, హాయ్ హన్విక కుట్టి. అక్క లిప్స్టిక్ పెట్టుకోవచ్చు.
డ్రై అయిపోతుంది అప్పుడే.
అది మొత్తం తీసుకుంటుంది హన్విక.
ఏం కాదులే
నువ్వే.
బంగారు జరుగు.
నీకేం కావాలి kiwi? Which colour shade? Lipstick only.
Colour పెట్టాలి.
ఏది కావాలి?
అది లిప్స్టిక్.
కివి, నీకు ఈ రెండిట్లు.
బంగారు జరుగు జరుగు.
బంగారు పెట్టిన లిప్స్టిక్ చూపి. ఇది బాగుంది, చూద్దాం. నాకు బాగుంటుంది కదా.
నాకు
ఇది ఎట్లా పెడుతుంది? ఇంకా ఇట్లా.
ఇది ఒకసారి.
క్యూటీ ఇట్లా, ఇంకా
రీమా బాగుంటుందా?
అట్లా కాదు, ఇగో ఇట్లా.
నాకు
లిప్స్ లిప్స్ క్లోజ్ చేసి.
హలో.
ఉమ్.
నెక్స్ట్ ఓవర్ లైన్ కడి. హలో, ఆ అనుష.
మిర్రర్.
నేను స్నాప్ పెట్టుకుందామని నీట్ గా పెట్టిన, అన్ని చిందర వందర చేసిన.
Guys, calm down.
అదేం లిప్స్టిక్ ఏ అది తీసుకున్నావు?
అది గ్లాస్ చూపి.
ఎక్కడ?
వావ్, బాగుంది.
పెడతా.
మీ బా పెద్ద బాబు రాలే? మీ పిల్లలు రాలే.
హాయ్ చెప్పవా?
హాయ్ హాయ్. ఈ డ్రెస్ ఇదేనా?
చెప్పిర్రు అందరూ.
మమ్మీకి ఆన్సర్ దగ్గర ఉంది కదా ఇది.
ఎవరు ఉంది?
ఈ ఆన్సర్ దగ్గర ఉంది కదా అది.
నమస్తే మామయ్య.
మమ్మీ
ఎన్ని మంత్స్ ఇప్పుడు?
సెవెన్.
ఇప్పుడు పోయింది ఏమంటే చేపిస్తాను.
పాపకు
ఫోటోస్ తీసుకురంట.
ఒకటే వచ్చింది. ఇగో ఇగో ఇగో.
ఈయనలో ఒక మీనకే ఉంది.
ఎవరు దాచి పెట్టిర్రు, ఎవరు దాచి పెట్టిర్రు?
ఇగో ఇగో వేసిన.
ఇచ్చినావా?
ఎంత దెబ్బలు తాకుతాయి.
ఎప్పుడు వస్తావు? హలో, ఏడున్నావు?
ఎక్కడున్నాయి మళ్ళా అడుగుతావు?
ఏడున్నావు అంటున్నా.
చెప్పినా కదా.
నాకు వినిపించలే, మళ్ళీ ఒకసారి చెప్పు.
వైఫైలో నీ చుట్టే ఉంటా.
వద్దు కానీ చెప్పు ఎక్కడున్నావు.
నీ దగ్గరనే ఉన్నా.
నా పక్కన ఎవ్వరు లేరు, లిచ్చింది.
పక్కన ఎవరంటే లేకపోతున్నా కానీ నీ పక్కనే ఉన్నా, నీ చుట్టూ నీ చుట్టే ఉన్నా వైఫైలో. అలా వినిపించలే.
మా ఇంట్లో వైఫై కనెక్షన్ వస్తలేదు.
నా వైఫై ఉంది కదా, ఆన్ చేయాలా?
సరే ఏడున్నావు చెప్పు.
నేనే ఉన్నా.
సరే.
నీ వైఫైలో చుట్టూ ఉన్నా అంట.
మార్నింగ్ అయిపోయింది.
ఇప్పుడు ఈడ పోయాలా పైన పోయాలా మళ్ళా? పైన పోయాలా?
పైన ఏం లేదు.
ఏ ఎందుకని చేస్తున్నావే?
పిల్లలు రారు. రాత్రి రాత్రి
పెద్దవాడు రా, మెల్లవాడు. కంప్లీట్ చేయని.
యూట్యూబర్ ఫస్ట్ ఉండాలి కదా.
యూట్యూబర్స్ ఇద్దరు ఉండాలి కదా.
నువ్వు లేవా ఏమా? లేవు. ఈమె కూడా యూట్యూబ్ వద్దా నువ్వు?
ఈమె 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 కూడా యూట్యూబర్.
ఆ, ఇద్దరు. కొంచెం రాకు. నువ్వు కూడా ఈమె ముగ్గురు. నవ్వండిరా ఇంత.
తాత నవ్వను.
డన్.
గట్టిగా గట్టిగా
ఇంకోసారి ఇంకోసారి
గట్టిగా అంటే క్లాస్ క్లాస్ కొట్టు.
ఏంది?
బాబాయ్ నవ్వనమ్మా అట్లా పెట్టిండు ఇట్లా పెట్టిండు.
సరే
చూడు, ఆవిడ ఆవిడ చేసుకుంటున్నాడు. లేవు.
అట్లా
గట్టిగా
మీరు కూడా వెళ్ళండి.
నాని
అట్లే ఉండు.
వచ్చింది అమ్మ వచ్చి రాగానే కలిసింది, అందుకే ఖర్చు అయిపోయినా. ఇగో
ఓ.
ఎవరికి?
తిరుగుతలేదు ఇక్కడ శృతి, ఏ శృతి
ఆంటీ కాదు. సరే అత్త ఆంటీ అన్న అదే తెలుగులో అంటున్నా ఇంగ్లీష్లో అన్నా ఫస్ట్.
బాగా చెప్తా.
ఇట్రా వీడియో తీస్తుంది.
తీసుకోండి అందరు, తీసుకోండి తీసుకోండి తీసుకోండి. ఓడండి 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 ఓడండి. రీమా
మెల్లగా మెల్లగా తీసుకో.
మీకు ఎంత లేదా?
హమిక నేను పట్టుకుంటది.
హ్యాపీగా వచ్చి తీసుకోవాలా?
జరగమ్మా ఇటు జరుగు.
ఓ నాని బాబాయ్ రా.
అగో చిన్న శాంటా చూడు.
తీసుకోపో. ఏమైంది?
పగలేసిండు.
పలగొట్టి.
సైలెంట్ గా పెట్టేస్తా.
ఇది తీసుకో, బిస్కెట్ కేక్.
కళ్ళలో క్యాప్ ఒక
ఇగో ఇగో బిస్కెట్ ప్యాకెట్.
Thank you చెప్పవా క్లారాకి? అబ్బో.
లిచింది లిచింది అక్క.
చాక్లెట్ తీసుకో, నీకు ఏది కావాలో అది తీసుకో, ఏది కావాలో అది తీసుకో.
క్లారా లిటిల్ శాంటా అయింది, మా అందరికి గిఫ్ట్ ఇచ్చిందనమాట. సో thank you Clara పండు. So thanks for watching. Like, share, subscribe and be happy, be healthy. బాగుంది కదా CHRISTMAS VLOG, చాలా బాగుంది గైస్. బాయ్.